Jai Shriram and welcome to R M T V. This is Rajamouli. బాలరాముడి దివ్యమైన భవ్యమైన దర్శన భాగ్యం కలిగినందుకు ఆనందపడుతూ ఎలా దర్శించుకోవాలి ఆ బాలరాముని అన్నది వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. నిజంగా నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఆ ayodhya నగరాన్ని చూస్తాను నేను జీవితంలో అనుకోలేదు. తర్వాత ఐదు వందల సంవత్సరాలు పోరాడిన తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ భవ్యమైన సుందరమైన దేవాలయం నిర్మించి అందులో బాలరాముని ప్రతిష్టను నేను చూస్తా అని చెప్పేసి నా జీవితంలో అనుకోలేదు. అందుకు సర్వదా కృతజ్ఞుని ఆ దేవునికి. So coming to the point, మనము అంటే ఏ ఇప్పుడు ayodhyaకు ఏ రకంగా చేరుకున్నా, కార్లలో చేరుకున్నా కూడా, తర్వాత ట్రైన్లలో చేరుకున్నా, ఫ్లైట్లో చేరుకున్నా కూడా మనం వెళ్ళేది దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరం వరకు మాత్రమే మనం పర్మిషన్ ఉంటుంది. అక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాలి. సో సరయూ నది సరయూ నది ఒక పాయను చిన్నగా తవ్వుకొని వచ్చేసి సరిగ్గా ఆ దేవుని రాముడి ద్వారం దగ్గర ఆ సరయూ నది ఒక చిన్న పాయ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కడుక్కో, కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసేవాళ్ళు కూడా చేసి దర్శన భాగానికి వెళ్తే బాగుంటుంది. అదొక అద్భుతమైన, ఇది మనిషి తయారు చేసిన చిన్న నదిని, ఆ పెద్ద నది సరయూ నది, కానీ అక్కడి నుంచి ఒక చిన్న పాయను తీసుకొచ్చి ఇక్కడ కట్టిరు. అది మన కోసం అంటే స్పెషల్గా భక్తుల కోసం నిర్మించారు. సో మొత్తానికైతే అక్కడి నుంచి ప్రయాణం సాగితే వయసు మీద ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం కాదు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ కొంతమంది నడవలేని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అక్కడ ఈ ఆటోలు అన్నీ ఉంటాయి. ఆటోలు చిన్న చిన్న ఆటోలు ఉంటాయి, పది రూపాయలు చొప్పున తీసుకుంటారు. అందులో ఎక్కి అవన్నీ ఎలక్ట్రిక్ ఆటోస్ అక్కడ దాకా వెళ్ళొచ్చు. అక్కడ కూడా మన గుడికి ఇంకో అర కిలోమీటర్ దూరంగా దించేస్తారు వాళ్ళు. అయితే ఇక్కడ కాకుండా మనం బాలరాముడి గుడికి వెళ్ళే ముందు ముందుగా మనం దర్శించుకోవాల్సింది హనుమంతుని గుడి. నిజంగా హనుమంతుడు గుడిని మనం దర్శించుకుంటే అక్కడ ఎంత అలౌకికమైన ఆనందం పొందుతామంటే అది. ఈ ఆటో అన్నది అక్కడ దాకా వెళ్తుంది, ఏది ఎలక్ట్రిక్ ఆటో. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద మెట్లు ఉంటాయి ఆయనకి. మనం ఎవరు ఆంజనేయ స్వామి దగ్గర దర్శించుకోవాలంటే ఆ రెండు సార్లు మెట్లు వస్తాయి. ఆ మెట్లు ఎక్కిన తర్వాత ఆయన దివ్య రూపాన్ని మనం దర్శించుకొని ఆయన ఆశీ ఆయన ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం కిందికి వచ్చేసి మళ్ళీ నడక సాగిస్తే దాదాపుగా అర కిలోమీటర్ వరకు మన గుడి ఉంటుంది. ఆ రోజు ఆ అన్యమతస్తులు మన రామ మందిరాన్ని ఆక్రమించుకుని విధ్వంసం చేసి దాని మీద వాళ్ళు మసీదులు కట్టుకున్న అట్లాంటి దాన్ని హిందూ హిందుత్వంతో గెలిచి, హిందుత్వ వాదంతో గెలిచి దాన్ని కైవసం చేసుకుని మళ్ళీ ఈరోజు ఎంత అద్భుతమైన గుడి కట్టారంటే చాలా ఇది. తర్వాత అక్కడ ప్రతీది కూడా చాలా మంచి చెకింగ్తోని, అంటే అడుగడుగున చెకింగ్తోని, పోలీసులు అద్భుతమైన సహకారంతో మనం తీసుకెళ్లే వస్తువులన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తోని మన మొబైల్స్ కానీ మన అవన్నీ కానీ ఒక దగ్గర పెట్టేసి అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ అయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ క్షుణ్ణంగా చెక్ చేస్తారు. దాని తర్వాత స్త్రీలకు వేరే దారి, పురుషులకు వేరే దారి ఉంటుంది. అలా నడక సాగిస్తూ ఉంటే మనం అప్పుడు గుడి ప్రాంగణానికి చేరుకుంటాం. గుడి ప్రాంగణంలో నిజంగా పింక్ రాయితోని, అంటే రాజస్థాన్ నుంచి స్పెషల్గా తీసుకొచ్చిన రాయితోని అద్భుతమైన చె కట్టడాలతోని, శిల్పులు చాలా బ్రహ్మాండమైన డిజైన్స్తోని అద్భుతంగా ఆ మందిరాన్ని నిర్మించారు. దాని తర్వాత మనం వెళ్తూ ఉంటే ఆ రోజు శనివారం కాబట్టి మాకు చాలా రష్ ఉంది అక్కడ. స్త్రీలకు రెండు, అంటే విఐపికి ఒకటి, స్త్రీలకు ఒకటి, పురుషులకు రెండు లైన్లతోని ఆ దర్శన భాగ్యాన్ని మనకు కలిగించినందుకు పకడ్బందీగా పోలీసులు, తర్వాత ఆర్మీ వాళ్ళు, వీళ్ళందరూ ఎంతో నియమ భద్రతతోని మనకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. నిజంగా కట్టడాలను చూస్తుంటే, అంటే సౌత్ ఇండియాలో ఎన్ని గుళ్ళకి వెళ్ళాం కానీ అంత అద్భుతమైన కట్టడం మాత్రం నేను చూడలేదు ఇప్పటివరకు నా ఈ జీవితంలో. సో మొత్తానికైతే దివ్యమంగళ రూపం బాలరాముడు, దాదాపు పది సంవత్సరాల వయసు ఉన్నది, నీలమేఘ శ్యాముడు అంటారు కదా, ఆగో అది. అంటే అతను నాకు తిరుపతి బాలాజీ నలుపు రూపంలో కనిపించింది. నాకు ఆ రాయి అట్లనే ఉంది, ఆ ప్రతిమ అట్లనే ఉంది, ఆ విగ్రహం అట్లనే ఉంది. నిజంగా ఆయన కళ్ళ లోపల ఉన్న ఆ కొట్టొచ్చినట్టు ఉండే ఒక మూర్తి భవించిన ఆయన చూస్తుంటే నా కళ్ళ లోపల నీళ్ళు వచ్చినాయి. ఆ దివ్యం దివ్య రూపాన్ని దర్శించుకొని మళ్ళీ మనం బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా మన సామాన్లను తీసుకొని మళ్ళీ మనం ఎక్కడైతే ప్రయాణాన్ని మొదలుపెట్టినామో అక్కడ వరకు ఎండ్ అవుతుంది. సో ఇది దివ్య భవ్యమైన అయోధ్య రాముని, బాలరాముని దర్శనం. సో మీరు నిజంగా మీకు జీవితంలో ఒక్కసారి అవకాశం వస్తే మాత్రం డెఫినెట్గా మీరు వెళ్ళి ఆ బాలరాముని దర్శించుకోండి. దాంతోపాటు కాశీకి వెళ్ళి కూడా కాశీ విశ్వనాథుని దర్శించుకుంటే ఇంకా అద్భుతమైన ప్రయోజనం, అద్భుతమైన ఆనందాన్ని మనం పొందొచ్చు అని చెప్పేసి నేను మిత్రులు చెప్తున్నా. సో మీరు దీన్ని చక్కగా వాడుకుంటారని భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై తెలంగాణ, జై భారత్.